హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే హ్యాపీ డెత్ డే జేడీ అని చెప్పి ఇక మీనన్ ఆడుతూ పాడుతూ వేసేదేవా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా వాళ్ళు షూట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఇక దాత్రి అలాగే కేదార్ అక్కడ సోఫా ఉంటే సోఫా వెనకాల దాక్కుంటూ ఉంటారు. ఇక దాత్రి అంటుంది కేదార్తోనే, ఏంటిది మనకున్న ఒక్క ఆప్షన్ కూడా పోయింది కేదార్ అనగానే అప్పుడు కేదార్, మీ మీనన్ వాళ్ళు వస్తారని ఊహించే నేను డూప్లికేట్ హార్డ్ డిస్క్ చేతిలో పట్టుకొని ఒరిజినల్ హార్డ్ డిస్క్ నా దగ్గర దాచిపెట్టాను అనగానే ఇక దాత్రి ఫుల్ హ్యాపీ అయిపోయి పోన్లే మంచి పని చేస్తావు, ఇంకేంటి ఆలోచించేది, వీళ్ళు వేసేద్దాము అని చెప్పి ఇక షూట్ చేస్తూ ఉంటే వాళ్ళు కావాలని చెప్పి విజయ్ని అడ్డు పెట్టుకుంటారనమాట. ఇక విజయ్కి ఆ బుల్లెట్ తగులుతుంది దాత్రి ఫైర్ చేయగానే. ఇక ఆ రౌడీలు పారిపోతారు. ఇక అయ్యో విజయ్కి తగిలింది అని చెప్పి ఇక కేదార్ ఏం కాదు హాస్పిటల్కి ఫోన్ చేస్తాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాత్రి హాస్పిటల్కి ఫోన్ చేస్తుందన్నమాట విజయ్ని హాస్పిటల్కి తరలించడానికి. మరోపక్క మీనన్ తరపు రౌడీలు పారిపోతారు కదా, ఇక మీనన్ తాగుతూ కూర్చుంటాడు రూమ్లో. ఇక రౌడీ వెళ్తాడనమాట. అదే దేవా సార్ అంటే జస్ట్లో మిస్ అయిపోయింది, జేడీ వాళ్ళని చంపలేకపోయాను అని చెప్పి అనగానే ఇక మీనన్ కోపంతో అక్కడ ఒక గాజు బాటిల్ ఉంటే ఇక దేవా తల మీద గట్టిగా కొడతాడనమాట. బాయ్ ఇంకొకసారి ఇలా తప్పు జరగదు, ప్లీజ్ బాయ్ నన్ను క్షమించు అని చెప్పి బతిమాలుతూ ఉంటాడు. మరోపక్క కౌశికి వాళ్ళ న్యూస్ ఛానల్లో ఇలా బ్రేకింగ్ న్యూస్ వస్తుందన్నమాట. ఇక మినిస్టర్ గురించి, మినిస్టర్ హరినాథ్ చేసిన మోసాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి, ఇప్పుడే వాళ్ళ ఇంటి దగ్గర పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ఇక కౌశికి వాళ్ళు ఫుల్ హ్యాపీ అవుతారనమాట, ఛానల్ ఏ తప్పు చేయలేదని చెప్పి అందరికీ తెలిసింది అని చెప్పి. మరోపక్క వైజయంతి అంటుంది, దొంగ సచ్చినోడు తప్పులని వాడు చేసి మన మీద వేశాడు, ఫోన్లే బాగా అయింది వాడికి అరెస్ట్ చేసేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇటుపక్క బూచి అంటాడు కాచితోనే, అసలు పెద్దమ్మ యాక్షన్ ఎంత బాగా అదరగొట్టేస్తుంది అనగానే మా పెద్దమ్మ అంత బాగా నటిస్తుంది కాబట్టి ఇంత దర్జాగా బతుకుతుంది, నువ్వు కూడా నవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కాచి బూచి నవ్వు ఫేస్ పెడుతూ ఉంటారు. ఈ లోపల అక్కడికి కేదార్ అలాగే జగదాత్రి వస్తారనమాట. ఇక కౌశికి అంటుంది, జగదాత్రి ఇదంతా నీ వల్లే, మేము నవ్వుతున్నామంటే ఈరోజు ఇదంతా నీ వల్లే అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు నిషి అందుకొని ఇలా అంటుంది, అసలు పని ఒకరు చేస్తే వీళ్ళకెందుకు ప్రశంసలు అని చెప్పి అనగానే అప్పుడు కౌశికి, పని వేరే వాళ్ళు చేసినా అసలు ఐడియా ఇచ్చింది, అసలు విజయ్ హార్డ్ డిస్క్ మార్చింది అని చెప్పి ఐడియా ఇచ్చింది జగదాత్రి కేదార్, సో వీళ్ళ వల్లే అని చెప్పి కౌశికి అంటుంది. ఆ తర్వాత సుధాకర్ కూడా అంటాడు, అసలు మీకు ఎన్ని చేసినా కూడా తక్కువే అమ్మా, thanks చెప్పడం తప్ప ఇంకేమీ చేయలేకపోతున్నాము అనగానే ఊరుకోండి మామయ్య గారు, మేము జస్ట్ మాట సహాయం చేశాము, మాకు తెలిసిన పోలీసులకి చెప్పాము, అయినా ఛానల్లో నీతి ఉంది కాబట్టే పోలీసులు కూడా ముందుకొచ్చి సహాయం చేశారు, ఇందులో మా గొప్ప ఉంది అని చెప్పి జగదాత్రి అంటుంది. ఇక కేదార్ కూడా అంటాడు, మినిస్టర్ మోసం చేశాడు, వాడి మోసమే వాడిని వాళ్ళ ఈ రకంగా పట్టించింది అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల పంతులు గారు వస్తారు. పంతులు గారు ఎందుకు వచ్చారు అని చెప్పి కేదార్ దాత్రి చూస్తూ ఉంటారు. రండి రండి కూర్చోండి అని చెప్పి వైజయంతి పదండమ్మా పదండి అని చెప్పి పంతులు గారి దగ్గర నించోపెడుతుంది. ఏం జరుగుతుందో అర్థం కాక కేదార్ దాత్రి చూస్తూ ఉంటారు.
పంతులు గారు ఇదిగోండి అమ్మాయి అబ్బాయి అని చెప్పి వైజయంతి చూపిస్తూ ఉంటే జంట చూడ ముచ్చటగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే కేదార్ దాత్రికి ఏం అర్థం కాదు. ఇక వైజయంతి అవును చూడ ముచ్చటగా ఉన్నారు కదా, అందుకే శాశ్వతంగా ఒక్కటి చేయడానికే ముహూర్తం పెట్టడానికి మిమ్మల్ని పిలిచాము అని చెప్పి అనగానే దాత్రి కేదార్ షాక్ అయిపోతారు. మాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి కేదార్ దాత్రి అంటూ ఉంటే అప్పుడు నిషి ఊరుకో పంతులు గారు వచ్చింది ఇదిగో మీ పెళ్ళికి ముహూర్తం పెట్టడానికే అనగానే అప్పుడు కేదార్ అదేంటి ఆల్రెడీ మాకు పెళ్ళి అయిపోయింది కదా మళ్ళీ పెళ్ళికి ముహూర్తం ఇదంతా ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే అవును మాకు మళ్ళీ పెళ్ళి ఎందుకు అని చెప్పి దాత్రి కూడా అంటుంది. అప్పుడు కౌశికి అంటుంది ఎవరూ లేకుండా అనాథల్లాగా పెళ్లి చేసుకున్నారు, చుట్టూ మేమంతా ఇప్పుడైతే ఉన్నాం కదా ఆశీర్వదించడానికి, ఇక మా అందరి ఆశీర్వాదంతోనే మీ పెళ్లి జరిగితే మాకు కూడా సంతోషం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కౌశికి చెప్తుంది పిన్ని కోరిక మీ పెళ్లి చేయాలని, అందుకే ఇదంతా జరుగుతుంది అనగానే ఇక అప్పుడు వైజయంతి మా ఇంటి కోసం మీరు ఎంత చేశారు, ఎంత కష్టపడ్డారు, అందుకే శాస్త్రబద్ధంగా మీ ఇద్దరిని ఒక్కటి చేయడానికి పంతులు గారిని పిలిపించాను, మీ ఇద్దరికి ఘనంగా పెళ్లి చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది వైజయంతి. ఇక కౌశికి మీ పుట్టింటి వాళ్ళని కూడా అడిగాము చేద్దామన్నారు అని చెప్పి అనగానే అప్పుడు దాత్రి నో అని చెప్పి గట్టిగా అరుస్తుంది. మాకు ఏ పెళ్లి అవసరం లేదు, మాకు ఎవరి ఆశీర్వాదం లేకపోయినా మీరు సంతోషంగానే ఉన్నాం కదా, మాకేం అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది దాత్రి. పక్క బూచి అంటాడు, అయినా మళ్ళీ రెండోసారి కూడా అదే అమ్మాయితో పెళ్ళంటే నీ ఇబ్బంది నాకు అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటే నీ మొహం ఎప్పుడేం మాట్లాడాలో నీకు అర్థం కాదు, సైలెంట్గా ఉండు అని చెప్పి కాచి అంటుంది. అయ్యో సారీ సారీ అని చెప్పి బూచి అంటాడు. ఆ తర్వాత ఇక కౌశికి అంటుంది, అయినా మీరు పెళ్ళి ఎందుకు వద్దంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దాత్రి అది వదినా అంటే మీ ఎవరికి మేము భారం కాదలుచుకోలేదు, ఇప్పుడు పెళ్ళి ఖర్చు ఇదంతా ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కౌశికి అయినా కేదార్ నా తమ్ముడు లాంటి వాడు, ఇక తమ్ముడికి పెళ్లి చేయడంలో అక్కకి ఏ భారం ఉంటుంది, ఈ ఖర్చు ఇవన్నీ మీరేమీ ఆలోచించద్దు అని చెప్పి అంటూ ఉంటే ఇక జగదాత్రి మనసులో అనుకుంటుంది, పెళ్ళి అని చెప్పి ఫిట్టింగ్ పెట్టి కావాలని ఇరికిచ్చారు వీళ్ళు, ఇప్పుడు నిజం తెలుసుకోవడానికి ఇదంతా చేస్తున్నట్టున్నారు అని చెప్పి జగదాత్రి అనుకుంటుంది. ఇటు పక్క వైజయంతి మీ పెళ్లి నాటకాన్ని మీ పెళ్లితోనే బయటికి తీపిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత వైజయంతి అంటుందన్నమాట, చూడండి ఇక మీరేం మాట్లాడేది లేదు, మేము వినేది లేదు, పంతులు గారు మీరు ముహూర్తం పెట్టండి, కాచి వెళ్ళి వీళ్ళ జాతకాలు తీసుకురా అని చెప్పి అనగానే జాతకాల పేపర్లు తీసుకొస్తుందన్నమాట. ఇక వైజయంతి పంతులు గారికి జాతకాలు ఇచ్చి ఈ జాతకాలు చూసి మీరు ముహూర్తం పెట్టండి అనగానే సరే అండి అని చెప్పి ఇక పంతులు గారు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక చేసేది లేక దాత్రి అలాగే కేదార్ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇటు పక్క ఇక కాచి బూచి అలాగే వైజయంతి అటు నిషి ఇక అందరూ హైఫై కొట్టుకుంటారు. ఏ మొత్తానికైతే వీళ్ళని ఇరికిచ్చాము, ఇక పెళ్లి వరకు ఎలాగైనా మనకి ఏదో ఒకటి దొరుకుతుంది ఆధారం, ఇక ఇరుక్కుపోతారు, ఖచ్చితంగా దొరికిపోతారు అని చెప్పి వైజయంతి అంటూ ఉంటే అప్పుడు దాకా ఏం అవసరం లేదు, ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి వాళ్ళిద్దరూ అసలు మనకి పెళ్లి కాలేదు కదా అని చెప్పి మాట్లాడుకుంటారు కదా, అందుకే నేను నిన్ననే ఒక ప్లాన్ చేశాను, వాళ్ళ రూమ్లో లేనప్పుడు నేను చిన్న కెమెరా ఫిట్ చేశాను వాళ్ళ రూమ్లో, ఇక వాళ్ళ రూమ్లో వెళ్ళి మాట్లాడుకుంటారు కదా, మన ఫోన్లో మొత్తం అంతా వీడియో లైవ్గా చూద్దాము అని చెప్పి ఇక కిచెన్లోకి వెళ్ళి ఇక నిషి తన ఫోన్లో చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇక రూమ్లోకి వెళ్ళిన జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు ఇలాగా, అసలు మనకి పెళ్లి చేస్తామని ఎందుకు అలాగా పంత పడుతున్నారు, మనకి పెళ్ళయిందని చెప్పినా కూడా ఎందుకు వాళ్ళు మాట వినట్లేదు అని చెప్పి కేదార్ అంటాడు. ఇప్పుడు దాత్రి అంటుంది, ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఆడుతున్న నాటకం ఇది కేదార్, మనం పెళ్ళైందని చెప్పినా కూడా వాళ్ళు ఎవరూ నమ్మడం లేదు.
ఏం చెప్పి ఒప్పించాలో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి కేదార్ అంటూ ఉంటే ఇటు పక్క నిషి వాళ్ళు ఫోన్లో రికార్డింగ్ చూస్తూ ఉంటారు కదా. ఇక వైజయంతి అంటుంది, మాకు పెళ్లి కాలేదని ఒక్క మాట చెప్పండి, మీ తట్టా బుట్ట ఎత్తి బయట పడేస్తాను అని చెప్పి ఇట్లా అంటూ ఉంటుంది. ఇటు పక్క కాచి అంటుంది, నిషి ఫోన్లో రికార్డింగ్ అవుతుంది కదా, లేదంటే వీడియో ప్రూఫ్ లేదనుకో వాళ్ళు మళ్ళీ మాట మార్చేస్తారు అని చెప్పి అనగానే అప్పుడు నిషి అక్కడ కెమెరాలో కూడా రికార్డ్ అవుతుంది వాళ్ళ రూమ్లో, ఇటు పక్కన ఫోన్లో కూడా స్క్రీన్ రికార్డింగ్ ఆన్ చేశాను, సో వాళ్ళు తప్పించుకునే ఛాన్సే లేదు అని చెప్పి నిషి అంటుంది. ఇటు పక్క కేదార్ అంటాడు, ఏదో ఒకటి ఆలోచించి దాత్రి, ఏదో ఒక ప్లాన్ చెయ్యి అని చెప్పి ఇక కరెక్ట్గా కెమెరా దగ్గరికి వెళ్తాడనమాట. ఇక కింద ఏదో పడుతుంది, కేదార్ వంగంగానే ఇక కెమెరా కనిపిస్తుంది కేదార్కి. ఇక ఇటు పక్క దాత్రి మనకి ఏదైనా సరే మన పెళ్ళి అని చెప్పబోతూ ఉంటే ఇక కేదార్ వచ్చి దాత్రిని హక్ చేసుకుంటాడు. ఏంటి కేదార్ అని చెప్పి అనగానే ఇటు పక్క నిషి వాళ్ళు ఫోన్ చూస్తూ ఉంటారు కదా, చిచిచి ఏంటి ఈ దరిద్రం చూడ్డానికే ఈ ఫోన్ రికార్డింగ్ పెట్టావా ఏంటి అని చెప్పి వైజయంతి అంటుంది అనమాట. ఇటు పక్క ఏంటి కేదార్ ఏమైంది అని చెప్పి దాత్రి అంటూ ఉంటే అప్పుడు కేదార్ మెల్లగా దాత్రి చెవిలో చెప్తాడు, అటు చూడు మెల్లగా చూడు, అక్కడ టేబుల్ దగ్గర కెమెరా ఉంది అనగానే ఇక అప్పుడు దాత్రి అమ్మో ఏంటి కెమెరా పెట్టారా అని చెప్పి అనుకుంటుంది. ఇక కొంచెం నవ్వు ఫేస్ పెట్టు అని చెప్పి కేదార్ చెప్తాడు. ఇక సరే అని చెప్పి ఇద్దరు హక్ చేసుకుంటూనే మెల్లగా ఆ కెమెరా దగ్గరికి వెళ్తారనమాట. ఇక మొత్తానికి ఆ దాత్రి ఇక తన చేత్తోని కెమెరాని కింద పడేస్తుంది. ఇక మొత్తానికి కెమెరాని తొక్కి పడేస్తుంది అనమాట దాత్రి. ఇటు పక్క వాళ్ళకి ఇక వీడియో కనిపించడం ఆగిపోతుంది. ఏమైంది అనగానే అదిగో వాళ్ళకి రూమ్లో కెమెరా పెట్టినట్టు అర్థమైపోయినట్టుంది, ఈ పాటికి దాత్రి ఆ కెమెరాని తొక్కి పడేసినట్టుంది అనగానే ఇక అప్పుడు కాచి అమ్మో ఇక జగదాత్రి అసలే ఫైర్ బ్రాండు, ఇక కిందకు వచ్చి ఏదైనా గొడవ చేసేస్తుందేమో అనగానే అది గొడవ చేస్తే నేను చూసుకుంటాలే అని చెప్పి నిషి అంటుంది. సర్లే అయితే ఉంటాము అని చెప్పి ఇక అక్కడి నుంచి కాచి అలాగే వైజయంతి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక నిషి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఇక వీళ్ళకి పెళ్ళి అయినట్ట అవనట్ట ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటుంది. మరోపక్క కేదార్ దాత్రి అనుకుంటారు, ఇక నుంచి మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు కెమెరా పెట్టేదాకా వచ్చేసారు రూమ్లో అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటే ఆ తర్వాత దాత్రి అంటుంది, సరే మన ప్రాబ్లం ఎటు మనం సాల్వ్ చేసుకుందాం, కానీ ఇంటికి వచ్చిన కష్టాన్ని మనం ముందు తీర్చాలి, కళ్యాణ్ అడ్రస్ కనుక్కున్నావా అని చెప్పి దాత్రి అంటూ ఉంటే కళ్యాణ్ అడ్రస్ కనుక్కున్నాను, పద వెళ్దాము అని చెప్పి ఇద్దరు బయలుదేరతారు. ఇక కళ్యాణ్ ఇంటి దాకా వచ్చేస్తారనమాట కేదార్ దాత్రి. ఇక కార్ ఆపి ఒక నిమిషం ఇక్కడ వేరే వాళ్ళని కనుక్కుందాము అని చెప్పి కొబ్బరి బొండాలు అతన్ని అడుగుతారనమాట. మీకు ఈ బిల్డింగ్లో ఉండే కళ్యాణ్ తెలుసా అని చెప్పి దాత్రి అంటూ ఉంటే, ఆ కళ్యాణ్ తెలుసండి, చిన్నప్పటి నుంచి నాకు తెలుసు అని చెప్పి అనగానే మరి మీరెవరు అని చెప్పి అనగానే అంటే ఏం లేదు, పెళ్లి సంబంధం వచ్చింది అబ్బాయికి, అబ్బాయి గురించి కనుక్కుందామని అని చెప్పి కేదార్ దాత్రి అంటారు. అప్పుడు ఆ కొబ్బరి బొండాల అమ్మే అతను అలా చెప్తాడు, అబ్బాయి కళ్యాణ్ మాత్రం చాలా మంచి వ్యక్తి, కష్టాల మధ్యలో పెరిగాడు, వాళ్ళ అమ్మాయి కష్టపడి పెంచింది, అయితే ఈ మధ్య ఆ అబ్బాయికి ఏదో ఉద్యోగం వచ్చింది, అయితే పాప ఇంతలోనే వాళ్ళ అమ్మకి బాగాలేదంట, ఏదో కిడ్నీ సమస్య వచ్చిందంట, హాస్పిటల్కి ఇంటికి తిరుగుతున్నాడు అనగానే ఇప్పుడు ఎలా ఉందంట అని చెప్పి దాత్రి అంటుంది. ఏమో అమ్మ ఇంటిలోంచి సరిగ్గా బయటికి రావట్లేదు, ఏమీ తెలియదు అని. ఆ తర్వాత కేదార్ అంటాడు, అంటే ఎవరో ప్రేమించినట్టు తెలిసింది అనగానే ఎవరో పెద్దింటి అమ్మాయిని ప్రేమించాడు, కానీ ఆ సంబంధం చెడిపోయింది, 2-3 సార్లు చెప్పాడు నాకు అని చెప్పి ఆ కొబ్బరి బొండాలు అతను చెప్తాడు.
ఆ తర్వాత కేదార్ దాత్రి ఇక కళ్యాణ్ ఉండే అపార్ట్మెంట్ లోపలికి వెళ్తూ ఉంటే ఈ లోపల ఎదురుగా ఒక అతను వస్తూ ఉంటాడనమాట ఫోన్ మాట్లాడుకుంటూ. ఆ కళ్యాణ్కి ఏదో లాటరీ తగిలినట్టుంది, 3 నెలల నుంచి బిల్ పే చేయలేదు, ఇప్పుడు సడన్గా మొత్తం అంతా బిల్ క్లియర్ చేశాడు అని చెప్పి ఫోన్ మాట్లాడుతూ వెళ్తూ ఉంటే ఇక కేదార్ దాత్రి వాడికి గట్టిగానే డబ్బు అందినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇద్దరు. సార్ గారికి ఏదో లాటరీ తగిలింది కదా, ఆ లాటరీ ఏంటో కనుక్కుందాము అని చెప్పి కేదార్ దాత్రి మాస్క్ వేసుకొని ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. అప్పుడు కళ్యాణ్ ఎవరు మీరు అని చెప్పి అడుగుతారు. పోలీస్ అని చెప్పి ఐడి కార్డ్ చూపిస్తారు. రండి కూర్చోండి అని చెప్పి ఇక కూర్చోపెడతారు. హేమ నువ్వు ప్రేమించుకుంటున్నట్టు రికార్డ్స్లో చూసాము అని చెప్పి దాత్రి అంటూ ఉంటే అవును మేడం ప్రేమించుకున్నాము, మా కలలన్నీ నిజమవుతున్నాయి అని చెప్పి అనుకునే లోపే ఆ దుర్మార్గుడు నా హేమని చంపేశాడు అతి దారుణంగా అని చెప్పి కళ్యాణ్ చెప్తూ ఉంటే హేమని చంపడం నువ్వు కళ్ళారా చూసావా అని చెప్పి దాత్రి అడుగుతుంది. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది.